Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసేసి అయితే హైదరాబాద్లో బోనాలు. బోనాలు అంటే ఎంత హంగామా హడావిడి ఉంటుంది అనేది మనకు అందరికీ తెలిసిందే. బోనాల రోజు ప్రత్యేకతలు పోతురాజులు మరియు బోనాలతో చాలా ఆనందంగా జరిగేటటువంటి బోనాల పండుగను 2024లో మేమైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేయడం అయితే జరిగింది. ఉదయాన్నే లేచి అందరం స్నానం చేసి చాలా మంచిగా అయితే అందరం ఇంట్లో పనులన్నీ పూజలు అన్నీ చేసుకున్న తర్వాత గుడికి అయితే వెళ్ళడం జరిగింది. మేము గుడిలో చేసినటువంటి సందడి అయితే అంతా ఇంత కాదు. అక్కడ వచ్చినటువంటి తొట్టెలలు, బోనాలు, పలారం బండ్లు అవి చూసుకుంటానైతే అక్కడే ఉండాలనిపించింది. అయితే మేము చూసుకున్నట్లయితే ముందుగా మేము లోపలికి వెళ్ళంగానే ఇలా తులసి చెట్టు మరియు ఇలా మొత్తం చాలా అంటే చాలా తొట్టెలలు కూడా అక్కడ కనపడడం అయితే జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే ఇదైతే గుడి వ్యూ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది పోచమ్మ తల్లి గుడి. అంటే ఇక్కడ ప్రత్యేకతలు ఏంటంటే ఒక సైడు నల్ల పోచమ్మ మరియు ఒక సైడు ఎర్ర పోచమ్మ అని ఇద్దరు దేవతలు అనేది కొలువు తిరగడం జరిగింది. మరియు మనం చూసుకున్నట్లయితే చాలా అంటే చాలామంది జనాలు కూడా గుడికి రావడం జరుగుతుంది. ఇక్కడ ఇది టికెట్ కౌంటర్ అని అయితే చెప్పుకోవచ్చు. టికెట్ కౌంటర్లో కూడా మనం కొబ్బరికాయ కొట్టడానికి కూడా ఒక టికెట్ కౌంటర్, అంటే లైక్ మళ్ళీ ఇంకొకటి టికెట్ ఏంటంటే మనం లోపలికి పోవడానికి కూడా టికెట్లు అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అంటే బోనాల టైంలో చాలామంది జనాలు వస్తారు కాబట్టి వాళ్ళకి టికెట్లు ప్రొవైడ్ చేస్తే ఏంటంటే వాళ్ళకి కూడా గుడికి కొంచెం ఎంతో కొంత ఒక దాన్ని అభివృద్ధి చేయడానికి కూడా సహకారం జరుగుతుంది అనేసి టికెట్లు పెట్టడం అయితే జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఇదైతే గుడి వ్యూ. మేము ఇట్లానే ముందుకు వెళ్ళడం అయితే జరిగింది. ఎల్లమ్మ తల్లి, పోచమ్మ తల్లి, మళ్ళా కనకదుర్గమ్మ తల్లి అందరి అయితే విగ్రహాలు అయితే అక్కడ చాలా అంటే చాలా కనిపించినాయి. ఇదైతే వచ్చేసేసి ఆటలు కోసే ప్రదేశం. ఇక్కడ నుంచి చుట్టూ గుడి చుట్టూ తిరుగుతుంటూ కూడా అందరూ బోనాలు అయితే అమ్మవార్లకి కూడా అందజేయడం.
చెప్పుకోవాలంటే ఆలయ కమిటీకి కూడా అమ్మవార్లు అంటే ఆలయ కమిటీ కూడా చాలా సహకరించారు. యాక్చువల్గా చెప్పుకున్నట్లయితే ఇక్కడ ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ అనేది ఎలో లేదు. కానీ మనం రిక్వెస్ట్ చేయడం వల్ల ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ అనేది అయితే వాళ్ళు చేసుకోండి అని చెప్పి పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగింది. అందుకు నేను పర్సనల్గా కూడా ఆలయ కమిటీకి నేను ధన్యవాదాలు అయితే తెలియజేయడం జరిగింది. అమ్మవార్ల శివశక్తులు మరియు ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఎంత పాజిటివ్ వైబ్స్ అంటే గుడిలోకి వెళ్ళగానే అలా ఒక మంచి వైబ్ అనేది వచ్చింది. సో మేము ఇట్లా లైన్లో నిలబడ్డాం. ఇది నందీశ్వరుడు. చూసుకున్నట్లయితే శివాలయం ప్రతి ఒక్క గుడిలో కూడా నందీశ్వరుడు అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇక్కడ మనకు కనిపించే అమ్మవారు అయితే సాష్టాంగ మనకి పోచమ్మ తల్లి, నల్ల పోచమ్మ తల్లి. ఆ పక్కనే ఇలా చూసుకున్నట్లయితే ఆ ఒక పక్క ఎడమ సైడు నల్ల పోచమ్మ తల్లి, కుడి సైడు ఎర్ర పోచమ్మ తల్లి, మధ్యలో చూసుకున్న
అమ్మవార్లు అయితే కొలువు తీరడం జరిగింది. ఖచ్చితంగా కూడా అందరూ కూడా బోనాలని మంచిగా జరుపుకొని ప్రతి ఒక్కరు కూడా ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరికి నా సబ్స్క్రైబ్ మిత్రులకి, నన్ను మంచి కోరే వారందరికీ కూడా బోనాల శుభాకాంక్షలు. Thank you friends.